హలో అండి, ఈరోజు మనం 10వ తరగతి 2024-25 సంవత్సరానికి సంబంధించి న్యూ సిలబస్ బయాలజీ చాప్టర్ 8 అధ్యాయం 8 అనువంశికత చూద్దాం. ప్రత్యుత్పత్తి ప్రక్రియ ద్వారా ఏర్పడే కొత్త జీవులు ఒకే రకంగా ఉంటూనే కొంచెం భిన్నంగా కూడా ఉంటాయని మనం చూసాం. అలైంగిక ప్రత్యుత్పత్తి ద్వారా కొన్ని వైవిధ్యాలు ఎలా ఏర్పడతాయో కూడా చర్చించుకున్నాం. అలాగే లైంగిక ప్రత్యుత్పత్తి వలన ఫలవంతమైన వైవిధ్యాల సంఖ్య ఎక్కువగా ఉంటాయని తెలుసుకున్నాం. మనం ఒక చెరుకు పొలాన్ని పరిశీలించినట్లయితే చెరుకు ముక్కల మధ్య చాలా తక్కువ వైవిధ్యాలను గమనిస్తాం. కానీ లైంగిక ప్రత్యుత్పత్తిని జరిపే మానవులతో సహా చాలా రకాల జంతువులలో వాటి మధ్య చాలా స్పష్టమైన వైవిధ్యాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ పాఠం ద్వారా మనం వైవిధ్యాలు ఏర్పడటానికి, వంశపారంపర్యంగా సంక్రమించడానికి ఉన్న యంత్రాంగం గురించి తెలుసుకుందాం. ప్రత్యుత్పత్తి ద్వారా వైవిధ్యాలు ఏర్పడటం. ముందు తరం నుండి తరువాత తరానికి సాధారణ శరీర ఆకృతి, కొన్ని సూక్ష్మమైన మార్పులు వంశపారంపర్యంగా సంక్రమిస్తాయి. ఈ కొత్త తరం తిరిగి ప్రత్యుత్పత్తిని జరిపితే ఏమి జరుగుతుందో ఆలోచించండి. ఈ రెండవ తరం మొదటి తరం ద్వారా సంక్రమించిన భేదాలను, కొత్తగా ఏర్పడిన భేదాలను కలిగి ఉంటాయి. అలైంగిక ప్రత్యుత్పత్తిలో ఒక జీవి జరిపే ప్రత్యుత్పత్తి వలన ఏర్పడే పరిస్థితులను సూచిస్తుంది. ఒక బ్యాక్టీరియా రెండుగా మరియు ఆ రెండు బ్యాక్టీరియాలు విభజన చెందగా ఏర్పడిన నాలుగు బ్యాక్టీరియాలు ఒకే రకంగా ఉంటాయి. ఆ బ్యాక్టీరియాల మధ్య డిఎన్ఏ నకల్లో ఏర్పడిన సూక్ష్మ లోపాల వలన చాలా తక్కువ భేదాలు ఏర్పడి ఉంటాయి. కానీ లైంగిక ప్రత్యుత్పత్తిలో అయితే చాలా ఎక్కువ భేదాలు ఏర్పడతాయి. వంశపారంపర్య సూత్రాలను గురించి చర్చించే సమయంలో వాటిని గురించి తెలుసుకుందాం. ఒక జాతిలో ఈ వైవిధ్యాలన్నీ అవి నివసించే పరిసరాల్లో మనుగడకు సమాన అవకాశాలు కలిగించే విధంగా ఉంటాయా? ఖచ్చితంగా కాదు. వైవిధ్యాల స్వభావం ఆధారంగా వేరువేరు జీవులలో వేరువేరు ప్రయోజనాలు ఉంటాయి. ముందు రాబోయే తరాల్లో భిన్నత్వాన్ని సృష్టించటం. పైన ఉన్న మొదటి తరం జీవి అదే రకమైన శరీర ఆకృతిని కలిగి సూక్ష్మమైన భేదాలు గల రెండు జీవులను ఉత్పత్తి చేసింది అనుకుందాం. ఇది పైనున్న మొదటి తరం జీవి చిన్న భేదాలతోని రెండు జీవులను ఉత్పత్తి చేసింది. చూడండి, దీనికి తల ఎర్రగా ఉంది, దీనికి తోక గ్రీన్గా ఉంది. ఇప్పుడు వాటిలో ప్రతి ఒక్కటి తరువాత తరంలో తలా 2 జీవులను ఉత్పత్తి చేస్తాయి. అవి కింది వరుసలో ఉన్న 4 జీవులలో ప్రతి ఒక్కటి ఒకదానికొకటి కొంచెం భిన్నంగా ఉన్నాయి. ఈ భేదాలు కొన్ని వాటికి మాత్రమే ప్రత్యేకమైనవి కాగా మరికొన్ని ఒకదానికొకటి భిన్నంగా ఉన్న తమ జనక జీవుల నుండి వంశపారంపర్యంగా వచ్చినవి. చూడండి, ఈ భేదాలు జనక జీవుల నుంచి వచ్చినాయి. ఇప్పుడు ఈ రెడ్ కలర్ తల ఉన్న దానికి పుట్టిన పిల్లలు రెండు రెడ్ కలర్ తలతోనే పుట్టినాయి, అంటే జనక జీవి నుంచి వచ్చినాయి. ఇక్కడ ఈ రెడ్ కలర్ తల ఉంది కానీ దీనికి పింక్ కలర్ హ్యాండ్ ఉంది. ఇది దానిలో ఏర్పడింది వైవిధ్యం. కానీ ఈ రెడ్ తలలు మాత్రం తల్లి నుంచి వచ్చినాయి. అలాగే గ్రీన్ కలర్ తోకున్న జీవులకి రెండింటికి గ్రీన్ కలర్ తోకుంది, ఇది జనక జీవి నుంచి వచ్చింది. అలాగే ఇక్కడ మధ్యలో స్కై బ్లూ కలర్ వచ్చింది, ఇది దానిలో ఏర్పడింది అనమాట వైవిధ్యం. చర్చించినట్టుగా వేడిని తట్టుకోగల బ్యాక్టీరియాలు వేడి గాలులలో నివసించగలుగుతాయి. పర్యావరణ కారకాల ద్వారా వైవిధ్యాల ఎంపిక పరిణామ క్రమానికి దారితీసింది. తరువాత విభాగంలో దీని గురించి చర్చిద్దాం. అలైంగిక ప్రత్యుత్పత్తి జరిపే ఒక జీవి యొక్క ఏ అనే లక్షణం 10% ఉంటే అదే జనాభాలోని బి అనే లక్షణం 60% ఉంటే ఏ లక్షణం ముందుగా ఉద్భవించింది? 60% ఉన్నదే ముందుగా ఉద్భవించింది. జీవులలో ఏర్పడే వైవిధ్యాలు వాటి మనుగడకు ఎలా తోడ్పడతాయి? వాతావరణం మారినప్పుడు అవి తట్టుకొని నిలబడగలగటానికి ఉపయోగపడతాయి. అనువంశికత ప్రత్యుత్పత్తి యొక్క అత్యంత స్పష్టమైన ఉద్దేశం సారూప్యత గల మరో తరం జీవులను ఉత్పత్తి చేయడమే. ప్రత్యుత్పత్తి యొక్క అత్యంత ముఖ్యమైన స్పష్టమైన ఉద్దేశం ఏంటంటే మనల్ని పోలిన జీవులని తర్వాత తరానికి అందించటం అన్నమాట. లక్షణాలు, లక్షణాంశాలు మరియు లక్షణాలు వంశపారంపర్యంగా విశ్వసనీయంగా సంక్రమించే విధానాన్ని అనువంశికత సూత్రాలు నిర్ణయిస్తాయి. ఈ సూత్రాలను నిశితంగా పరిశీలిద్దాం. అనువంశికత లక్షణాలు, పోలికలు మరియు భేదాలు అంటే ఖచ్చితమైన అర్థం ఏమిటి? మనిషికి ఉండవలసిన అన్ని ప్రాథమిక లక్షణాలు ఒక శిశువు కలిగి ఉంటుందని మనకు తెలుసు. అయినప్పటికీ శిశువు తన తల్లిదండ్రులను పూర్తిగా పోలి ఉండదు. మానవ జనాభా చాలా వైవిధ్యాలను చూపుతుంది. తరగతి గదిలోని విద్యార్థులందరి చెవులను పరిశీలించండి. స్వేచ్ఛగా లేదా అంటుకొని ఉన్న చెవి తమ్మెలు కలిగిన వారి వివరాల జాబితాను తయారు చేయండి. వాటిని కలిగి ఉన్న విద్యార్థుల శాతాన్ని లెక్కించండి. తరగతి గదిలో ప్రతి విద్యార్థి తల్లిదండ్రుల చెవి తమ్మెల గురించి తెలుసుకోండి. ప్రతి విద్యార్థి యొక్క చెవి తమ్మెను వారి తల్లిదండ్రుల చెవి తమ్మెలతో పోల్చి చూడండి. సాక్ష్యాల ఆధారంగా చెవి తమ్మెల రకాలు, అనువంశికత అనువైన నియమాన్ని సూచించండి.
చూడండి, పటం ఏ, పటం బి. రెండు చెవితమ్మెలు ఒకేలా ఉన్నాయా? లేవు. స్వేచ్ఛగా ఉన్న చెవితమ్మె ఏ అనేది, అంటుకుని ఉన్న చెవితమ్మె బి అనేది. చెవికి కింద భాగాన్ని చెవి తమ్మె అంటారు. మనలో కొంతమందికి ఇది తలవైపుకు దగ్గరగా అంటుకొని ఉంటుంది. కొంతమందికి అలా ఉండకుండా స్వేచ్ఛగా మరియు అంటుకొని ఉన్న చెవితమ్మెలు మానవ జనాభాలో కనిపించే రెండు వైవిధ్యాలు. తర్వాత లక్షణాంశాలు, అనువంశిక నియమాలు, మెండల్ ప్రయోగాలు. మానవునిలో లక్షణాంశాల యొక్క అనువంశికత నియమాలు తల్లిదండ్రులు ఇద్దరూ సమానంగా జన్యు పదార్థాన్ని పిల్లలకు అందజేస్తారు అన్న సత్యంపై ఆధారపడి ఉంటుంది. అనగా ప్రతి లక్షణాంశం తల్లి, తండ్రి ఇరువురి డిఎన్ఏ ద్వారా ప్రభావితమవుతుంది. అలా బిడ్డలో ప్రతి లక్షణాంశానికి రెండు స్వరూపాలు ఉంటాయి. అయితే బిడ్డలో ఏ లక్షణాంశం వ్యక్తమవుతుంది? మెండల్ పెట్టెలో చూడండి. మెండల్ ఈ అనువంశికత నియమాలపై పరిశోధనలు చేశారు. చూడండి, ఇక్కడ మనకి డిఎస్సిలో అడగదగిన బిట్ ఏంటంటే అనువంశికత మీద ప్రయోగాలు చేసినది, అనువంశికత నియమాల మీద ప్రయోగాలు చేసింది ఎవరు? Mendel, Gregor Mendel. దాదాపు శతాబ్ద కాలం క్రితం ఆయన చేసిన కొన్ని ప్రయోగాలు చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. గ్రెగర్ జోహన్ మెండల్ 1822 1884. మెండల్ విద్యాభ్యాసం చర్చి మఠంలో జరిగింది. సైన్స్ మరియు గణిత శాస్త్రాలు చదవడానికి వియన్నా విశ్వవిద్యాలయం వెళ్ళారు. బోధనా సర్టిఫికేట్ కోసం జరిగిన పరీక్షలలో వైఫల్యం శాస్త్రీయ అన్వేషణ పట్ల తనకు ఉన్న జిజ్ఞాసను అణచివేయలేకపోయింది. తిరిగి చర్చి మఠానికి చేరుకొని బఠానీ మొక్కలను పెంచడం మొదలుపెట్టారు. చాలామంది బఠానీ మొక్కలలో లక్షణాంశాల యొక్క వంశపారంపర్యత గురించి ముందే పరిశోధన చేసినప్పటికీ మెండల్ తనకున్న విజ్ఞాన శాస్త్ర మరియు గణిత జ్ఞానాన్ని మిళితం చేసి ప్రతి తరంలో ఒక ప్రత్యేక లక్షణాంశాన్ని వ్యక్తీకరించే మొక్కల సంఖ్యను లెక్కించిన మొదటి వ్యక్తి. చూడండి, ప్రతి తరంలోనూ ఒక లక్షణాంశాన్ని వ్యక్తీకరించే మొక్కల సంఖ్యను లెక్కించిన మొదటి వ్యక్తి ఎవరు అంటే మెండల్. ఇది అనువంశికత సూత్రాలు తెలుసుకోవడంలో అతనికి ఎంతగానో ఉపయోగపడింది. మెండల్ బఠానీ మొక్కలో స్పష్టంగా కనిపించే పరస్పర వ్యతిరేక లక్షణాలు అనగా గుండ్రటి ముడతలు పడిన విత్తనాలు, పొడుగు పొట్టి మొక్కలు, తెలుపు ఊదారంగు పుష్పాలు మొదలైన వాటిని ఉపయోగించాడు. ఆయన వేరు వేరు లక్షణాలు కలిగిన బఠానీ మొక్కలను అనగా పొడవు మొక్కలను మరియు పొట్టి మొక్కలను తీసుకున్నాడు. వాటి మధ్య సంకరణం జరిపి తరువాత తరాన్ని ఉత్పత్తి చేసి అందులో పొడవు మరియు పొట్టి మొక్కల శాతాన్ని లెక్కించాడు. మొదటి తరంలో మాధ్యమిక లక్షణాలు కలిగి ఉన్న మొక్కలు ఏర్పడలేదు. అనగా F1 తరంలో మధ్యస్థ పొడవు ఉన్న మొక్కలు లేవు, అన్నీ పొడవు మొక్కలే. మధ్యస్థ పొడవు ఉన్న మొక్కలు లేవు, అన్నీ పొడవు మొక్కలేనమాట. దీని అర్థం కేవలం జనక మొక్క లక్షణాలు మాత్రమే కనిపించాయే తప్ప రెండవ జనక మొక్క మిశ్రమ లక్షణాలు కాదు. మరి తరువాత ప్రశ్న ఏమిటంటే F1 తరంలో పొడవు మొక్కలు పూర్తిగా జనక తరం మొక్కలలోని పొడవు మొక్కలలాగా ఉన్నాయా? మెండల్ జనక మొక్కలను మరియు F1 తరం పొడవు మొక్కలను స్వపరాగ సంపర్కం చేసి ప్రత్యుత్పత్తి జరపడం ద్వారా పరీక్షించాడు. జనక మొక్కల నుండి వచ్చిన పిల్ల మొక్కలన్నీ పొడవుగానే ఉన్నాయి. కానీ F1 తరం పొడవు మొక్కల నుండి వచ్చిన రెండవ తరం లేదా F2 మొక్కలన్నీ పొడవుగా లేవు. వాటిలో నాలుగో వంతు పొట్టి మొక్కలు ఉన్నాయి. F1 తరం యొక్క మొక్కలకు పొడవు మరియు పొట్టి రెండు లక్షణాంశాలు సంక్రమించాయని తెలియజేస్తుంది. కానీ పొడవు లక్షణాంశం మాత్రమే బహిర్గతం అవుతుంది. దీని ద్వారా మెండల్ లైంగిక ప్రత్యుత్పత్తి జరిగే జీవులలో లక్షణాంశాలను ప్రభావితం చేసే రెండు కారకాలను కనుక్కున్నాడు అనమాట. రెండు కారకాలు ఉంటాయని కనుక్కున్నాడు. ఇప్పుడు జన్యువులు అని అంటారు. ఇవి రెండు వాటి శాతం ఆధారంగా ఒకేలా అయినా ఉండవచ్చు లేదా వేరుగా అయినా ఉండవచ్చు. అంటే ఏంటంటే బఠానీ మొక్కల్లో ఫస్ట్ ఆయన ఏం చేశాడంటే కొన్ని పొడవు మొక్కకి పొట్టి మొక్కకి సంకరణం జరిపాడు. అప్పుడు ఉత్పత్తి అయిన మొక్కలలో ఫస్ట్ తరం మొక్కలు అనమాట. పొడవు మొక్కలు పొట్టి మొక్కలు రెండింటికి సంకరణం జరిపినప్పుడు ఉత్పత్తి అయిన మొక్కలు F1 తరం మొక్కలు. ఈ F1 తరం మొక్కలు అనేవి అన్నీ పొడవుగానే ఉన్నాయి, కానీ ఒకటి కూడా పొట్టి మొక్క అనేది లేదు. తర్వాత ఈ నెక్స్ట్ ఏం చేసిండు, F1 తరం మొక్కలను తీసుకొని మళ్ళీ పొట్టి మొక్కల్ని వీటిని సంకరణం చేశాడు. అప్పుడు F2 తరం మొక్కలు ఉత్పత్తి అయినాయి. వాటిల్లో నాలుగో వంతు అంటే 10 మొక్కలలో 4 మొక్కలు పొట్టి మొక్కలు, 6 మొక్కలు పొడవు మొక్కలు ఉన్నాయి. నాలుగో వంతు మొక్కలు పొట్టి మొక్కలు వచ్చినాయి. అంటే రెండు ఇక్కడ అనువంశికతను ప్రభావితం చేసే కారకాలు రెండు ఉన్నాయి అని ఆయన కనుక్కున్నాడు అనమాట. వాటిని ఇప్పుడు మనం ఆ కారకాలని జన్యువులు అని పిలుస్తున్నాం.
ఈ వివరణలో టీ టీ మరియు టీ స్మాల్ టీ రెండు పొడవు మొక్కలే. టీ టీ మాత్రం పొట్టి మొక్క, అనగా పొడవు మొక్కలు ఏర్పడడానికి ఒక్క టీ ఉంటే చాలు. మొక్కలు పొట్టిగా ఏర్పడాలంటే రెండు టీలు అయి ఉండాలి. చూడండి, ఇక్కడ బొమ్మ చూడండి, రెండు టీలు ఉన్నాయి, క్యాపిటల్ టీలు, రెండు స్మాల్ టీలు ఉన్నాయి. ఇవి రెండింటిని సంకరణం చేస్తే అన్ని పొడవు మొక్కలే వచ్చినాయి. వీటిలో లక్షణాలు ఏమేంటి అంటే ఒకటేమో స్మాల్ టీ, ఒకటేమో క్యాపిటల్ టీ. ఇక్కడ మళ్ళీ small T capital T, small T capital T ఇవే పొడవు మొక్కలను సంకరణం చేస్తే ఈసారి ఏమైంది? టీ టీ పొడవు మొక్కలు, టీ స్మాల్ టీ ఇవి పొడవు మొక్కలే, టీ స్మాల్ టీ ఇవి పొడవు మొక్కలే. రెండు స్మాల్ టీలు ఉన్నాయి కదా, ఈ పొట్టి మొక్కలు ఉత్పత్తి అయినాయి అన్నమాట. T T capital T small T మరియు స్మాల్ టీ స్మాల్ టీ లక్షణాంశాల నిష్పత్తి 1:2:1 ఉందని చెప్పారన్నమాట. చూడండి, క్యాపిటల్ టీ క్యాపిటల్ టీ మరియు క్యాపిటల్ టీ స్మాల్ టీ ఈ రెండు పొడవు మొక్కలే. రెండు స్మాల్ టీలు ఉంటే మాత్రం పొట్టి మొక్క, అనగా పొడవు మొక్కలు ఏర్పడటానికి ఒక క్యాపిటల్ టీ ఉంటే చాలు. కానీ పొట్టి మొక్కలు ఏర్పడాలంటే రెండు స్మాల్ టీలు ఉండాలి. క్యాపిటల్ టీ లాంటి లక్షణాంశాన్ని బహిర్గత లక్షణాంశం అని, స్మాల్ టీ లాగా వ్యవహరించే లక్షణాంశాన్ని అంతర్గత లక్షణాంశం అని అంటారు. ఏది బహిర్గత లక్షణాంశం, ఏది అంతర్గత లక్షణాంశంగా పరిగణించబడుతుందో తెలియజేయండి అన్నాడు. ఒకే లక్షణం కాకుండా రెండు వేరువేరు లక్షణాలు ఉన్న బఠానీ మొక్కలను కలిపి ప్రజననం చేస్తే ఏమి జరుగుతుంది? గుండ్రటి విత్తనాలు కలిగిన పొడవు మొక్క మరియు ముడతలు పడిన విత్తనాలు కలిగి ఉన్న పొట్టి మొక్కల సంతతిని చూడటానికి ఎలా ఉంటుంది? అవి అన్నీ గుండ్రటి విత్తనాలు కలిగిన పొడవు మొక్కలుగానే ఉంటాయి. కనుక పొడవు మరియు గుండ్రటి విత్తనాలు బహిర్గత లక్షణాంశాలు. మరి F1 తరం మొక్కలను స్వపరాగ సంపర్కం చేయడం ద్వారా F2 తరం మొక్కలు ఉత్పత్తి చేస్తే ఏం జరుగుతుంది? మెండల్ ప్రయోగాల ద్వారా కొన్ని F2 తరం మొక్కలు గుండ్రటి విత్తనాలను కలిగిన పొడవు మొక్కలను, కొన్ని ముడతలు పడిన విత్తనాలు కలిగిన పొట్టి మొక్కలను ఏర్పడతాయని తెలియజేస్తుంది. అయితే కొన్ని కొత్త రకం సమ్మేళనాలు కలిగిన F2 తరం మొక్కలు ఏర్పడ్డాయి. కొన్ని పొడవుగా ఉన్నప్పటికీ ముడతలు కలిగిన విత్తనాలు కలిగి ఉన్నాయి. మరికొన్ని పొట్టిగా ఉన్నప్పటికీ గుండ్రటి విత్తనాలను కలిగి ఉన్నాయి. విత్తనం ఆకారాన్ని మరియు విత్తనం రంగుని నియంత్రించే కారకాలు కలిసి సంయుక్త బీజాన్ని ఏర్పరిచి F2 తరానికి దారితీస్తున్నప్పుడు F2 తరంలో కొత్త లక్షణాంశాల కలయిక ఎలా ఏర్పడతాయో మీరు చూడవచ్చు. ఇలా పొడవు, పొట్టి లక్షణాలు మరియు గుండ్రటి విత్తనాలు, ముడతలు పడిన విత్తనాల లక్షణాంశాలు స్వతంత్రంగా తరువాత తరానికి చేరుతాయి. అనువంశికత ప్రక్రియ ఎలా జరుగుతుంది? కణంలో ప్రోటీన్ల తయారీకి కావలసిన సమాచారాన్ని కణంలోని DNA వనరుగా పనిచేస్తుంది. ఒక ప్రోటీన్కు చెందిన సమాచారం అందించే DNA భాగాన్ని ఉదాహరణ కాదు. ఒక ప్రోటీన్కు చెందిన సమాచారం అందించే DNA భాగాన్ని ఆ ప్రోటీన్ యొక్క జన్యువు అంటారు. మనం ఇక్కడ చర్చించుకున్న లక్షణాలు ప్రోటీన్లు ఏ విధంగా నియంత్రిస్తాయి? ఉదాహరణకు పొడవు అనే ఒక లక్షణాన్ని తీసుకుందాం. మొక్కలో పెరుగుదలను ప్రేరేపించే హార్మోన్లు ఉంటాయని మనకు తెలుసు. మొక్క పొడవు మొక్కలోని నిర్దిష్ట హార్మోన్ పరిమాణంపై ఆధారపడి ఉంటుంది. మొక్క హార్మోన్ యొక్క పరిమాణం దాని తయారీ ప్రక్రియ సామర్థ్యంపై ఆధారపడి ఉంటుంది. ఈ ప్రక్రియకు ఉపయోగపడే ఒక ముఖ్యమైన ఎంజైమ్ ఉంటుందని భావిద్దాం. ఈ ఎంజైమ్ బాగా పనిచేస్తే ఎక్కువ హార్మోన్ తయారై మొక్క పొడవుగా పెరుగుతుంది. ఈ ఎంజైమ్ తయారీకి ఉపయోగపడే జన్యువు మార్పు చెందితే ఆ ఎంజైమ్ సామర్థ్యం తగ్గుతుంది. తద్వారా హార్మోన్ పరిమాణం తగ్గి మొక్క పొట్టిగా ఉంటుంది. ఈ విధంగా లక్షణాలను లేదా లక్షణాంశాలను జన్యువులు నియంత్రిస్తాయి. మనం చర్చించుకుంటున్న మెండల్ ప్రయోగాల ద్వారా తెలిపిన వివరణ సరైనదైతే లైంగిక ప్రత్యుత్పత్తిలో జనకులిద్దరి నుండి తమ సంతతికి సమానంగా DNA చేరవేయబడుతుంది. ఈ విషయం గురించి ముందు పాఠంలో చర్చించుకున్నాం. జనకులిద్దరూ సంతతి యొక్క లక్షణాంశాలను నిర్దేశించటంలో భాగస్వాములైతే జనకులిద్దరూ ఒకే జన్యువు యొక్క ఒక ప్రతిని అందించాలి. దీని అర్థం ఏమిటంటే ప్రతి బఠానీ మొక్కలో రెండు జట్ల జన్యువులు ఉంటాయి. అవి ఒక్కొక్కటి ఒక్కొక్క జనక మొక్క నుండి అనువంశికంగా సంక్రమించి ఉంటాయి. ఈ ప్రక్రియ జరగటానికి ప్రతి బీజకణంలో ఒక జట్టు జన్యువులు మాత్రమే ఉండాలి.
శరీరంలో అన్ని ఇతర కణాలు కలిగి ఉన్న సాధారణ రెండు జట్ల జన్యువుల నుండి బీజకణాలు ఒక జట్టు జన్యువులను ఏ విధంగా ఏర్పరచుకుంటాయి? సంతతి మొక్కలు ఒక్కొక్క జనక మొక్క నుండి ఒక జన్యువుల జట్టును మొత్తంగా పొందితే పటం 8.5లో వివరించిన ప్రయోగం పనిచేయదు. ఎందుకనగా లక్షణాలైన ఆర్ మరియు వై ఒకదానితో ఒకటి సంబంధం కలిగి ఉంటాయి మరియు అవి స్వతంత్రంగా అనువంశికత చెందవు. చూడండి, గుండ్రని ఆకుపచ్చ బఠానీ మొక్క, అలాగే ముడతలున్న పసుపు బఠానీ మొక్క. ఇక్కడ నుంచి ఆర్వై వచ్చింది, ఇక్కడ నుంచి స్మాల్ are capital Y వచ్చింది. ఈ రెండు కలిసి గుండ్రని పసుపు బఠానీ ఏర్పడింది. తర్వాత ఈ గుండ్రని పసుపు బఠానీ దగ్గర నుంచి కిందకి చూడండి, గుండ్రటి పసుపు బఠానీ ఏర్పడింది, గుండ్రని ఆకుపచ్చ బఠానీ ఏర్పడింది, గుండ్రని ముడతల పసుపు బఠానీ ఏర్పడింది, గుండ్రని ముడతల ఆకుపచ్చ బఠానీ ఏర్పడింది. పరఫలదీకరణ ఆత్మఫలదీకరణల నిష్పత్తి ఆత్మఫలదీకరణ 3, ఫలఫలదీకరణ 1. ప్రతి జన్యువు జట్టు ఒకే పొడవాటి DNA పోగులాగా కాకుండా వేరువేరుగా స్వేచ్ఛగా ఉన్న క్రోమోజోములు అని పిలువబడే ముక్కలుగా ఉన్నాయన్న వాస్తవంతో దీనిని వివరించవచ్చు. ఈ విధంగా ప్రతి కణం ఒకటి తండ్రి నుండి మరొకటి తల్లి నుండి పొందిన రెండు జతల క్రోమోజోములను కలిగి ఉంటుంది. ప్రతి బీజకణం ఈ జత నుండి ఒక క్రోమోజోమును తీసుకుంటుంది. అది తల్లి నుండి కానీ తండ్రి నుండి కానీ వచ్చినదై ఉండవచ్చు.
రెండు బీజకణాల కలయిక జరిగినప్పుడు అది సంతతిలో సాధారణ క్రోమోజోముల సంఖ్యను పునరుద్ధరించి ఆ జాతి యొక్క DNA స్థిరత్వాన్ని నిర్ధారిస్తుంది. మెండల్ ప్రయోగాల ఫలితాలను ఈ వంశపారంపర్య ప్రక్రియ విధానం వివరిస్తుంది. ఇది లైంగిక ప్రత్యుత్పత్తి జరిపే జీవులన్నింటిలోనూ ఉపయోగించబడుతుంది. కానీ అలైంగిక ప్రత్యుత్పత్తి జరిగే జీవులు కూడా ఇలాంటి వంశపారంపర్య నియమాలను పాటిస్తాయి. అయితే జీవులలో వంశపారంపర్యత ఎలా పనిచేస్తుందో చూద్దాం. లింగ నిర్ధారణ. లైంగిక ప్రత్యుత్పత్తిలో పాల్గొనే జీవులు అనేక కారణాల వలన ఒకదానికొకటి కొంత భిన్నంగా ఉన్నాయని మనం చర్చించుకున్నాం. కొత్తగా జన్మించిన జీవిలో లింగ నిర్ధారణ ఎలా జరుగుతుంది? దీనికోసం వివిధ జీవులు వివిధ వ్యూహాలను అనుసరిస్తాయి. కొన్ని పూర్తిగా పరిసరాల స్థితిగతులపై ఆధారపడతాయి. అందువలన సరీసృపాల వంటి కొన్ని జంతువుల్లో ఫలదీకరణ చెందిన గుడ్లను ఒక నిర్దిష్ట ఉష్ణోగ్రత వద్ద ఉంచినప్పుడు ఆ ఉష్ణోగ్రత ఆ గుడ్లలో అభివృద్ధి చెందుతున్న జంతువులు మగవా ఆడవా అని నిర్ధారిస్తుంది. నత్తల వంటి ఇతర జీవులు లింగ మార్పిడి చేసుకోగలవు. ఇది లింగ నిర్ధారణ జన్యుపరంగా జరగదు అని సూచిస్తుంది. అయితే మానవులలో లింగ నిర్ధారణ ఎక్కువగా జన్యుపరంగా నిర్ధారించబడుతుంది. మన తల్లిదండ్రుల నుండి సంక్రమించిన జన్యువులే మన అబ్బాయిలు లేదా అమ్మాయిలా అని నిర్ణయిస్తాయి. ఇక్కడ ఒక బిట్ ఉంది, దాన్ని చూద్దాం ఉండండి. లింగ నిర్ధారణ జన్యుపరంగా జరగని జీవులు. లింగ నిర్ధారణ జన్యుపరంగా జరగని జీవులు ఏమేంటి అంటే నత్తలు ఒకటి, సరీసృపాలు. నత్తలు, సరీసృపాలు, ఈ రెండు ఇది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత అయితే ఇంతవరకు మనం ఒకే రకమైన జన్యువుల జట్లను తల్లి నుండి వంశపారంపర్యంగా, తల్లిదండ్రుల నుండి వంశపారంపర్యంగా పొందవచ్చని భావించాం. అలా అయితే జన్యువుల అనువంశికత లింగ నిర్ధారణ ఎలా చేస్తాయి? ఈ వివరణను గమనించినట్లయితే మానవునిలో అన్ని క్రోమోజోములు జతలుగా ఉండవని తెలుస్తుంది. చాలా వరకు మానవులలోని క్రోమోజోములు ఒకటి తల్లి నుండి మరొకటి తండ్రి నుండి వచ్చిన ప్రతులను కలిగి ఉంటాయి. మనలో అటువంటి క్రోమోజోములు 22 జతలు ఉన్నాయి. అయితే లైంగిక క్రోమోజోములు అని పిలువబడే ఒక జత ఎల్లప్పుడూ ఖచ్చితమైన జతగా ఉండక భిన్నంగా ఉంటుంది. ఆడవారిలో ఎక్స్ అని పిలువబడే లైంగిక క్రోమోజోములతో ఒక ఖచ్చితమైన జత ఉంటుంది. కానీ మగవారిలో సరిపోలని జత అనగా ఒకటి సాధారణ పరిమాణంలో ఉన్న ఎక్స్, మరొకటి కొద్దిగా పొట్టిగా ఉన్న వై.
క్రోమోజోములు ఉంటాయి. కనుక ఆడవారు XX, మగవారు XY క్రోమోజోముల జతలను కలిగి ఉంటారు. ఇప్పుడు ఎక్స్ మరియు వైలు అనువంశికత నమూనాలుగా ఎలా ఉంటుందో తెలుసుకుందాం. పటం 8.6లో చూపిన విధంగా సగం మంది అబ్బాయిలు మరియు సగం మంది అమ్మాయిలు, పిల్లలందరూ అబ్బాయిలు లేదా అమ్మాయిలు అని వ్యత్యాసం లేకుండా ఎక్స్ క్రోమోజోమును వారి తల్లి నుండి వారసత్వంగా పొందుతారు. అంటే తల్లి నుంచి వచ్చే క్రోమోజోమ్ అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా ఎవరికైనా తల్లి నుంచి వచ్చే క్రోమోజోమ్ ఎక్స్. తర్వాత అందువల్ల పిల్లల యొక్క లింగ నిర్ధారణ వారు తండ్రి నుండి ఏ క్రోమోజోమును అనువంశికంగా పొందుతారో అన్నదానిపై ఆధారపడి ఉంటుంది. తండ్రి నుండి ఎక్స్ క్రోమోజోమ్ పొందిన శిశువు అమ్మాయిగాను, అలాగే తండ్రి నుంచి why chromosome పొందిన శిశువు అబ్బాయి అవుతాడు. చూడండి, తల్లి క్రోమోజోము ఎక్స్, అది మారదు. తండ్రిలో ఉండే లైంగిక క్రోమోజోములు ఎక్స్ వై. అయితే తండ్రి నుంచి ఎక్స్ క్రోమోజోమును కనుక పొందినట్లయితే అమ్మాయిగా మారుతుంది. అదే తండ్రి నుంచి why chromosome కనుక వచ్చినట్టయితే అబ్బాయిగా మారతాడనమాట. లక్షణాంశాలు బహిర్గతంగా మరియు అంతర్గతంగా ఉంటాయని మెండల్ ప్రయోగాలు ఎలా నిరూపించాడు? తర్వాత ప్రత్యుత్పత్తి ప్రక్రియలో ఏర్పడే వైవిధ్యాలు వంశపారంపర్యంగా అందజేయబడతాయి. ఈ వైవిధ్యాలు జీవుల మనుగడ విస్తృతపరచడానికి దారితీస్తాయి. లైంగిక ప్రత్యుత్పత్తి జరిగే జీవులలో ఒకే లక్షణాంశానికి సంబంధించిన రెండు ప్రతుల జన్యువులు ఉంటాయి. ఈ రెండు ప్రతులు ఒక రకం కాకపోతే ఏ లక్షణాంశం అయితే వ్యక్తీకరించబడుతుందో దానిని బహిర్గత లక్షణాంశం అంటారు. మరొక దానిని అంతర్గత లక్షణం అంటారు. ఒక జీవిలోని లక్షణాంశాలు స్వతంత్రంగా అనువంశికత చెందగలవు. ఇది లైంగిక ప్రత్యుత్పత్తి జరిపే జీవులలో నూతన లక్షణాంశాల కలయికలు ఏర్పడటానికి దారితీస్తుంది. లింగ నిర్ధారణ వివిధ జీవులలో వేరువేరు కారకాలపై ఆధారపడి ఉంటుంది. మానవునిలో లింగ నిర్ధారణ తండ్రి నుంచి వచ్చిన క్రోమోజోమ్ ఎక్స్ అమ్మాయిల కొరకు లేదా వై అబ్బాయిల కొరకు పై ఆధారపడి ఉంటుంది.
ఇది అనువంశికత అనే పాఠం. Thank you for watching. మన వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.